గేమ్ ఆడుతున్నారు?
హలో.
వర్డ్ గేమ్స్ ఒకటి ఆడతారు అంటే ఎడ్యుకేషన్ గేమ్సా? పబ్జి ఇలాంటివి ఆడలేదా? బ్యాటిల్ గ్రౌండ్ ఇప్పుడు మీ మీరు ఆడరు, మీరు ఆడతారు కాబట్టి మీరు మంచోళ్ళు. ఆ? ఇప్పుడు మీ అన్నీలు తమ్ముళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు బ్యాటిల్ గ్రౌండ్ తర్వాత ఈ పబ్జి అని చెప్పి ఆడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అవి కొనుక్కోవాలని చెప్పి ఒక లింక్ పంపుతూ ఉంటారు. అటు కొనుక్కోడానికి అని చెప్పి మీరు ఏం చేస్తారు, మీ అమ్మ నాన్నలు తెలియకుండా ఈ బ్యాంక్ డీటెయిల్స్ అన్ని ఇచ్చారు అనుకోండి, ఆ అకౌంట్లో డబ్బులన్నీ వెళ్ళిపోతాయి. వన్స్ వెళ్ళిపోయిన తర్వాత మనకు రావడం తిరిగి చాలా కష్టం. ఫోన్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడాలి. అర్థమైందమ్మా? మీరందరూ ఏ క్లాసు? Seventh class. ఇంకేమంటే ఇంకా మీ ఫోన్కి ఏపీ ఏపీకేలు అని చెప్పి వస్తున్నాయా? వస్తాయి. ఎస్బీఐ బ్యాంక్ నుంచి రివార్డ్స్ పాయింట్స్ అని చెప్పి వస్తాయి కదా, అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయకూడదు. అవి ఓపెన్ చేస్తారంటే దాని నుంచి కూడా మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ మీ ఫోన్లో ఉన్న డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోయి మీ అకౌంట్ నుంచి డబ్బులు కట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఓ- ఎవరు ఫోన్ చేసి మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం లేకపోతే సచివాలయం నుంచి ఫోన్ చేస్తున్నాం అని చెప్పి ఓటీపీ అడుగుతారు.
రెండు ఫోటోలు, రెండు ఫోటోలు, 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 ఫోటో ఫోటో ఫోటోలు, నాలుగు ఫోటోలు.
అదేనా? ఆ ఓటీపీలు కూడా ఎట్టి పరిస్థితుల్లోనే చెప్పొద్దు ఎవ్వరికి. ఓటీపీ అనేది, ఓటీపీ తెలుసా అందరికీ? దే- దేని గురించి వస్తుంది ఓటీపీ? ఇంకా ఆ, సచివాలయం నుంచి వస్తాయి, బ్యాంకుల నుంచి వస్తాయి, లేకపోతే ఇప్పుడు మన వాట్సాప్ ఇన్స్టాల్ చేయగానే వస్తుంది ఓటీపీ. ఇంకే వస్తాయి? ఇన్స్టాగ్రామ్ ఉందా? ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు అందరూ? మీరు ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు, స్నాప్చాట్ వా స్నాప్చాట్ వాడుతున్నారు. ఇవన్నీ వాడేటప్పుడు మనకు ఓటీపీ వస్తాయి. ఆ ఓటీపీ ఏంటంటే మీరు మాత్రమే ఫోన్లో ఎంటర్ చేసుకోవాలి తప్ప ఎవరికి చెప్పకూడదు. మీరు అవి చెప్పారనుకో వాళ్ళ ఫోన్లో ఓపెన్ అయిపోతాయి మీ అన్నీ, అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. ఎట్టి పరిస్థితుల్లో ఓటీపీ మాత్రం ఎవరికి చెప్పకూడదు, ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్తో ఎవరితో పడితే ఆన్లైన్లో ఆన్లైన్లో చాటింగ్ చేయకూడదు. మీకు తెలిసిన పర్సనల్గా తెలిస్తే తప్ప మీరు ఆన్లైన్లో ఎవరో పరిచయం అయ్యారని చెప్పి అన్నోన్ పర్సన్స్ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు.
అన్నోన్ పర్సన్.
మీకు మంచిది కాదు అది ఎట్టి పరిస్థితుల్లో. మీ ఫ్రెండ్స్ ఎలా చేసుకోండి, మీ ఫ్రెండ్స్ తెలిసి తెలిసిన వాళ్ళు అనుకోవచ్చు, ఇది తప్పులేదు అందులో. అంతేగాని అన్నోన్ పర్సన్స్లో, తెలియని పర్సన్స్తో ఎట్టి పరిస్థితుల్లోనే మెసేజ్లు కానీ ఇలాంటివి చెయ్యొద్దు. అట్లా చిన్నపిల్లలు మీరు, రైట్? ఓకేనా? ఓకే. అప్పుడు డబ్బులు ఏమైనా కట్ అయినాయి అనుకోండి మీ తల్లిదండ్రుల అకౌంట్ నుంచి, ఆ, లేకపోతే మీ ఫ్రెండ్స్ అకౌంట్ నుంచి మీ కట్ అయిన వెంటనే వెంటనే ఏం చేయాలంటే పోలీ పోలీస్ స్టేషన్ తెలియజేయాలి. అలాగే one nine three zero number అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎంత?
One nine three zero.
ఆ, ఇది సైబర్ క్రైమ్ నెంబరు. అలాగే పోలీస్ స్టేషన్ చెప్పాలంటే వన్ వన్ టూ. ఇంతకుముందు ఆ, ఇంతకుముందు వంద అనేవారు కదా, ఇప్పుడు ఏంటంటే వన్ వన్ టూ అయింది అనమాట అది. సో ఇలా డబ్బులు కట్ అయిన వెంటనే ఈ రెండిట్లో దేనికోదాన్ని ఫస్ట్ ఏంటంటే main one nine three zero cut అయిన వెంటనే మీరు ట్రాన్సాక్షన్ చేయకుండా కట్ అయిపోయింది అనుకోండి, వెంటనే one nine three zero phone చేసి ఇలా కట్ అయినాయి అని చెప్పి తెలియజేయాలి. ఓకేనా? Okay, thank you.
దానిలో control from one one P S.
One town carry on sir.
Sir, ఒక పాప మాట్లాడిద్ది.
Good morning, sir. My, my, my name is Gracie. I'm studying seventh class in R C M school. Sir, మేము ఇప్పుడు ఆర్సీఎం స్కూల్ నుంచి వస్తున్నాం సార్. మా రఘునాథ్ సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సైబర్ క్రైమ్ గురించి. ఆ, ఎప్పుడైనా బ్యాంక్లో వచ్చి కానీ ఎప్పుడైనా మనీ కట్ అయితే వన్ నైన్ త్రీ జీరో అనే నెంబర్కి కాల్ చేయాలని చెప్పారు. మళ్ళీ వన్ వన్ టూ కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ అయితే అలా కూడా కాల్ చేయమని చెప్పారు. చాలా బా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you sir.
Okay అమ్మా, okay, thank you very much.